shadist mogudu episode thirteen. మన జయ ఎవరినో ప్రేమించిందా? నీకు పిచ్చి పట్టిందా అని తేరుకొని అయోమయంగా అడిగాడు బలరామశాస్త్రి. పిచ్చిదానైనా బాగుండేది. ఈ లోకంతో సంబంధం లేకుండా నా లోకంలో నేను ఉండేదాన్ని. ఈ పాపాలని ఘోరాలని నా కళ్ళతో చూసే దురదృష్టం ఉండేది కాదు అంటూ ఆవిడ గుండెలు బద్దలయ్యేలా ఏడుస్తుంది. నిలువు గుడ్లేసుకుని చూస్తూ ఉన్నాడాయన. అది మన కొంప ముంచేసిందండి, మనల్ని నలుగురిలోనూ తల ఎత్తుకు తిరగనివ్వకుండా చేసేసింది అంది శకుంతల. ఆయన చలనం వచ్చినట్టు బయటకి నడిచాడు. జయ ఏడుస్తుంది. ఆ నిశ్శబ్ద రాత్రిలో ఆమె వెక్కిల శబ్దం వికృతంగా ధ్వనిస్తుంది. అమ్మ జయ, మీ అమ్మ చెప్పింది అంత నిజమేనా అని అడగలేక అడిగాడు బలరామశాస్త్రి. దానికి జయ సమాధానం చెప్పలేదు. కానీ ఆమె దుఃఖం మరింత ఉధృతమైంది. అసహాయతతో కూడిన ఆవేశంలో వణికిపోతున్నాడు ఆయన. ఛీ అని ఏవగింపుతో కూడిన తిరస్కార భావం ఆయన నోటి వెంట చీత్కారంగా వెలువడింది. అసలు ఈ పరిస్థితికి కారకులు మీరే. ఆడపిల్ల ఎదుగుతుంది, పెళ్లి చేయాలని ఆలోచన వచ్చిందా? ఎంతసేపు నాగోలే తప్ప సంసారం మీద మీకు ఎప్పుడు పట్టింపు ఉంది అంది శకుంతల. అంటే నేను దానికి పెళ్లి చేయకపోవడం వల్లనే అది ఎవరినో ప్రేమించిందంటావా? అయినా ఇలాంటి విషయాలను ఆడవాళ్ళే బాగా గ్రహించగలుగుతారు. నేను అసమర్థుడినే, నువ్వు సమర్థురాలివేగా. అది కాలేజ్ నుంచి తిన్నగా ఇంటికి వస్తుందో ఎక్కడికి వెళ్తుందో కనిపెట్టకపోయావా అని అన్నాడు బలరామశాస్త్రి. అవును, నేను రోజు దాంతో కలిసి అది చదువుతున్న కాలేజీకి వెళ్ళొస్తున్నాను కదూ. అది ఎక్కడికి వెళ్తుందో ఏం చేస్తుందో కనిపెట్టడానికి అలా రోడ్లన్నీ బలాదూరు తిరగకపోతే ఆ పని ఏదో మీరే చేయొచ్చుగా అంది శకుంతల. ఆ ఇద్దరు కాసేపు జయ పరిస్థితికి నువ్వే కారణం అంటే నువ్వే కారణమని పరస్పర నిందారోపణలు చేసుకున్నారు. హఠాత్తుగా శకుంతలకి తామిద్దరు అసలు సమస్యని మర్చిపోయి అనవసరంగా గొడవ పడుతున్నామని విషయం గుర్తొచ్చి, దాంతో ఇప్పుడు ఈ సమస్యని ఎలా పరిష్కరించాలో ముందు ఆలోచించండి అని భర్తతో అంది. పరిష్కారమా అని విరక్తిగా నవ్వాడాయన. జయ ఆ అబ్బాయిని ప్రేమించి ఊరుకోలేదు. ఆ ప్రేమ హద్దులు దాటింది. ఇంకా చేసేదేముంది అని ఒక క్షణం ఆగి, జయ నిజంగా నెల తప్పిందా లేక కేవలం అనుమానమా అని అడిగాడు. దాంతో ఆవిడ మనసులోనే లెక్క పెట్టుకుంది. నెల మీద పది రోజులు అయింది, అదే కావచ్చు. ఇందాక వాంతి చేసుకుంది కూడా. అయినా డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లి అనుమానం తీర్చుకోవాలి. నిజమే అయితే గుట్టు చప్పుడు కాకుండా ఆ పాపాన్ని కడిగించేయడమే అని భర్తకు దగ్గరగా జరిగి ఆయన చెవిలో గుసగుసలాడింది శకుంతల. అంటే అబార్షన్ చేయిస్తావా అని అన్నాడు. నాకు తోచిన పరిష్కారం అదే. ఈ రోజుల్లో ఇవన్నీ మామూలే. వీరభద్రం గారు అమ్మాయికి అబార్షన్ చేయించి ఏదో విషజ్వరం వచ్చిందని చెప్పుకున్నారట. మనము అలాగే చేద్దామంది శకుంతల. ఎవరికైనా తెలిస్తే అని అన్నాడు బలరామశాస్త్రి. ఎవరికైనా తెలిసేలా చేస్తామా ఏమిటి? మన పిల్లని మనమే వీధిన పడేసుకుంటామా? అది చేసిన తప్పుని నిప్పులా మన గుండెలో దాచుకొని దాని జీవితాన్ని చక్కదిద్దవలసిన బాధ్యత మనపై ఉంది అంటూ ఏం చేస్తే బాగుంటో భర్తకి వివరించింది శకుంతల. బలరామ శాస్త్రి కేవలం శ్రోత మాత్రమే. ఆవిడ చెప్పిన దానికి తల ఊపడం మినహా ఏమీ చేయలేకపోయాడు. ఇక మరోవైపు, ఎలా ఉన్నావు అమృత అని ఫోన్లో తల్లి స్వరం వింటూనే ఉత్సాహంగా ఉంది ఆమె. నేను బాగున్నానమ్మా, నువ్వు నాన్నగారు కులాసాగా ఉన్నారా అని అడిగింది అమృత.
మా సంగతి అలా ఉంచు, నీ మాట చెప్పు. నువ్వు సంతోషంగా ఉన్నావా? అబ్బాయి మంచివాడేనా? మీ ఇద్దరికి మనసు మాట కలిసాయా అని అడిగింది శ్రీదేవి. ఆయన చాలా మంచివారమ్మా, మా మధ్య ఎలాంటి విభేదాలు లేవు అంది. నిజం చెప్పు, అందమైన అబద్ధాలతో అంజలిలా మమ్మల్ని మోసం చేయకు అని ఆవిడ స్వరం బాధగా పలికింది. నేను అబద్ధం చెప్పడం లేదు అమ్మా, నిజమే చెబుతున్నాను. ప్రభ చాలా మంచివారు, మా అత్తగారు కూడా మంచివారు. మర్చిపోయాను, మా తోటి కోడలు విరజ ఎవరనుకున్నావు? రాజమండ్రిలో మన ఇంటి పక్కనే ఉండేవారే శ్రీహరి గారు, ఆయన మనవరాలే. నేను తను చిన్నప్పుడు ఆడుకునే వాళ్ళం, గుర్తుందా అంది అమృత. ఆ తెలుసు, నీ పెళ్లిలో విరజ వాళ్ళ అమ్మగారిని గుర్తుపట్టి పలకరిస్తే ఆవిడ నేనెవరో తెలియనట్టు ముఖం పెట్టింది. నేను ఫలానా అని చెప్పాను, అయినా జ్ఞాపకం రావడం లేదన్నారు. చాలా ఏళ్ళయింది కదా, గుర్తుపట్టి ఉండరు. అప్పట్లో పండుగలప్పుడు వాళ్ళు మనం పిండి వంటలు ఇచ్చిపుచ్చుకునే వాళ్ళం అంది శ్రీదేవి. దాంతో ఇంకేమిటి అమ్మ విషయాలు, అందరు బాగున్నారా అని అడిగింది అమృత. ఆ చెప్పడం మర్చిపోయాను, శ్రీవల్లి ఏం చేసిందో తెలుసా? ఏం చేసిందమ్మా? ఎవరో తక్కువ కుల అబ్బాయిని పెళ్లి చేసుకుంది. నిజమా అని షాక్ అయింది అమృత. పైగా అది పెళ్లి చేసుకున్నవాడు ఒక ఆటో డ్రైవర్ అట అని చెప్పింది తల్లి. ఏమిటి అని ఆమెకి నోట మాట రాలేదు. అది ఆ అబ్బాయిని పెళ్లి చేసుకుని మామయ్య ఆశీర్వాదం కోసం వాళ్ళ ఇంటికి వచ్చిందట. మామయ్య దాన్ని ఈ జన్మలో నీ ముఖం నాకు చూపించవద్దని చెప్పాడట. పాపం మామయ్య కుమిలిపోతున్నాడే. నిన్న నేను మీ నాన్నగారు వాళ్ళ ఇంటికి వెళ్ళి ధైర్యం చెప్పి వచ్చాం. మనసులోని బాధని నీతో పంచుకోవాలని చెప్పా అంది తల్లి. ఈ విషయాన్ని మీ ఆయనతో చెప్పకు. నేను చెప్పనమ్మా అంది అమృత. శ్రీదేవి మరోసారి బాధని వ్యక్తం చేసి పొరపాటున కూడా నోరు జారొద్దని కూతుర్ని హెచ్చరించి ఫోన్ పెట్టేసింది. అమృతకి మేనమామ గిరీశం గుర్తొచ్చాడు. స్కూల్ టీచర్గా పనిచేసి రిటైర్ అయ్యాడాయన. మగపిల్లవాడు పుడతాడని ఆశతో నలుగురు ఆడపిల్లల్ని కన్నాడు. ముగ్గురు అమ్మాయిలకి పెళ్లిళ్ళు చేయడానికి నానా అగచాట్లు పడ్డాడు. ఆఖరమ్మాయి అయిన శ్రీవల్లి కుటుంబ పరువు ప్రతిష్టలని ఆలోచించకుండా కులాంతర వివాహం చేసుకోవడం ఆశ్చర్యాన్ని బాధని కలిగించింది. ఆ రాత్రి ముభావంగా ఉన్న అమృతని తరచి తరచి అడిగాడు ప్రభాత్, అలా ఉన్నావేం అని. కొంచెం తలనొప్పిగా ఉంది అని చెప్పింది అమృత. ఇక జయ ఇంట్లో జయ దగ్గరికి కాఫీ గ్లాస్ తో వచ్చింది శకుంతల. లే, లేచి కాఫీ తాగు అని ఆవిడ స్వరం ఆజ్ఞాపిస్తున్నట్టుంది. కూతుర్ని చూస్తే మన శరీరాలు భగ్గుమంటున్నాయి. ఎంత తెగించింది, ఒళ్ళు కొవ్వెక్కి కులం కాని వాడిని ప్రేమించింది. ఎంత జాగ్రత్తగా పెంచితేనేం మేనత్త రక్తమే దీనిలోనూ ప్రవహిస్తుంది అని నిరసనగా అనుకుంది శకుంతల. జయ కళ్ళు విప్పి చూసింది. ఆమె కనురెప్పలు నీరసంతో వాలిపోతున్నాయి. కాలి కడుపులో నుంచి వికారం ఎగదన్నుకొస్తుంది. తల్లి రాత్రి కొట్టిన దెబ్బలకి ఒళ్ళంతా పచ్చి పుండులా ఉంది. అంతకు మించి మనసుకి తగిలిన దెబ్బ బాధ పెడుతుంది. సూర్యం అని మనసు మూగగా రోదిస్తుంది. కళ్ళు ఎత్తి తల్లి ముఖంలోకి చూసింది. ఆ కళ్ళలోని ఏహ్యత, తిరస్కారాలు ఆమె మనసుని కోస్తూ ఉన్నాయి. నేను సూర్యాన్ని ప్రేమించిన విషయం మీ దగ్గర దాచడం తప్పే, నన్ను క్షమించు అంటూ వేడుకుంది జయ.
నువ్వు చేసింది చిన్న తప్పని క్షమించమంటున్నావా అని అంది. అమ్మా, మన కులం కాకపోవడం ఒకటే తప్ప అతను నన్ను పెళ్లి చేసుకోవడానికి అన్ని విధాల అర్హుడమ్మా, చాలా మంచివాడు, నేనంటే అతనికి ప్రాణం అంది జయ. దాంతో నోర్ముయ్ అంటూ శకుంతల పళ్ళు బిగున అరిచింది. మరోసారి వాడి పేరు ఎత్తితే చంపేస్తాను అని కాఫీ గ్లాస్ ని కూతురు ముందు పెట్టి ఆవిడ విసురుగా లోపలికి వెళ్ళిపోయింది. జయ కళ్ళు ముఖం ఉబ్బి ఉండడం సత్య గమనించింది. ఆ అమ్మాయిది మొద్దు నిద్ర. రాత్రి జరిగిన గొడవ ఆమెకు తెలియదు. కానీ పొద్దుట కాఫీ తాగుతుండగా తల్లి పళ్ళ బిగువున ఆగ్రహంగా అన్న మాటలు ఆమె చెవిన పడ్డాయి. వాడి పేరు ఎత్తితే చంపేస్తాను. ఎవరు? ఎవరా వ్యక్తి? తల్లి ఆగ్రహానికి కారకుడైన ఆ వ్యక్తి అని సత్యకి భరించలేనంత సస్పెన్స్ గా ఉంది. జయ ముఖంలోని విషాదం, ఆమె కన్నీళ్లు ఏదో జరిగి ఉంటుందని చెప్పకనే చెబుతూ ఉన్నాయి. కానీ ఏం జరిగి ఉంటుందో ఆమె ఊహకి అందలేదు. దాంతో ఏం జరిగింది అక్క, ఎందుకలా ఉన్నావు అని జయని అడిగింది సత్య. జయ కళ్ళల్లో మళ్ళీ నీళ్లు రాయి. చెల్లెలికి జరిగింది చెప్పకూడదు అనుకుందామే, అందుకే ఏం లేదు అంది ఎటో చూస్తూ. మరి నువ్వు ఎందుకలా ఉన్నావు అడిగింది సత్య. దాంతో అప్పుడే సత్య, నువ్వు వేళ కాలేజ్కి వెళ్ళడం లేదా అని బలరామ శాస్త్రి అడిగాడు. ఆయన ముఖం మామూలుగా లేదు. దాంతో వెళ్తా నాన్న అంది సత్య. అయితే వెళ్ళి త్వరగా తయారవు అన్నాడు. దాంతో తను అక్కతో మాట్లాడడం ఆయనకి ఇష్టం లేదనిపించింది సత్యకి. ఆమె టవల్ తీసుకుని బాత్రూంలోకి వెళ్ళిపోయింది. మరి నిజంగానే జయకి అబార్షన్ చేయించాలి అని అనుకుంటున్నారా? ఆ విషయం తెలిసి సూర్య ఏం చేయబోతున్నాడు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే. మీరేమైనా గెస్ చేస్తే కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.